వెంకటేశ్వర స్వామి తాతగారి ఊరంటండి ఇది.
ప్రపంచంలో ఎక్కడా కూడా లేని విధంగా కూర్చొని ఉన్న వెంకటేశ్వర స్వామిని అయితే ఈరోజు దర్శించుకుందాము. సో వీడియో కంప్లీట్గా చూడండి. నేను సేవ కంప్లీట్ చేసేసుకొని ఈ టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. సో మీకు కూడా చూపిస్తాను ఈ Temple ఎక్కడ ఉంది, మీరు ఎలా వెళ్ళాలి అనేది కూడా నేనైతే ఈ వీడియోలో చెప్తాను. సో కంప్లీట్గా అయితే వీడియో చూడండి, మర్చిపోకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. నాకు ఎప్పుడూ కూడా సన్నిధిలోనే సేవ అనేది దొరుకుతుందండి. అది నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో, స్వామిని ప్రతిసారి కూడా నాలుగు గంటలు స్వామిని ఎదురుగా నిలబడి చూస్తూ సేవ చేసుకునే అదృష్టం నాకు కలుగు కలిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా ఫిబ్రవరిలో సేవకు వెళ్ళినాను. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా సేవకు వెళ్ళినాను ఫిబ్రవరిలోనే. రెండు సార్లు సేవలు అనమాట. ట్వంటీ ఎయిత్కి ఒకసారి దొరికింది, మళ్ళీ థర్డ్ కూడా చూడొచ్చు మీరు, మళ్ళీ సేవ అనేది దొరికింది. Same timings twelve to four వరకు సేవలు అయితే జరిగాయి అనమాట. సో కూర్చొని ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్దాం రండి.
ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ మనం ఈ Temple చూస్తున్నాం కదా, వెంకటేశ్వర స్వామి Temple అండి ఇది. Thirumala దేవస్థానము, Thirupathi శ్రీదేవి భూదేవి సమేత శ్రీ Prasanna venkateshwara swamy ఆలయం అని ఉంది. Thondamanpuram, శ్రీ శ్రీకాళహస్తి మండలం, చిత్తూరు జిల్లా. ఇప్పుడు ఈ Temple లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాము. వెంకటేశ్వర స్వామి Temple అంట.
నేను ఇక్కడ మాట్లాడుతుందంతా కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో సేవకు వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. సో మాకు తీసుకెళ్ళిన డ్రైవర్ చెప్పిన స్టోరీ ఏంటంటే, వెంకటేశ్వర స్వామి తాతగారి ఊరిది, స్వామి ఇక్కడ వచ్చి కూర్చున్నాడు అలసిపోయి అని చెప్పాడనమాట. సో నాకు ఇక్కడ బోర్డు చదివిన తర్వాత తొండమాన్ చక్రవర్తి ఏంటి, తాతగారు ఏంటి అనేది నాకు ఏమీ అర్థం కాలేదు. సో అందుకనే రాంగ్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వద్దు, అసలు వెంకటేశ్వర స్వామికి తొండమాన్ చక్రవర్తి ఏమవుతాడో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం రండి ఒకసారి లోపలికి. నమో వెంకటేశాయ. Thirumala venkateshwara స్వామి ఆలయం లోపల తొండమాన్ చక్రవర్తి కట్టించాడనమాట. అదే సేమ్ ఆయన్ని ఇక్కడ ఈ టెంపుల్ని కూడా తొండమాన్ చక్రవర్తి కట్టించారు. పద్మావతి అమ్మవారి చిన్ననాన్న అవుతారంట, బాబాయ్ అవుతారనమాట తొండమాన్ చక్రవర్తి. సో శ్రీనివాసునికి అంటే మన వెంకటేశ్వర స్వామికి చిన్నమామ గారు కట్టించిన ఈ ఆలయాన్ని అయితే ఇప్పుడు చూద్దాము రండి.
సో ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి, మనము కూర్చున్న వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం కదా, సో వెళ్దాం రండి. ఈ Temple మనకి శ్రీకాళహస్తికి వెళ్తూ ఉంటే దగ్గరలోనే ఉంటుందన్నమాట. శ్రీకాళహస్తి నుంచి ఏడు కిలోమీటర్లు ఈ Temple ఉంటుంది. ఈ టెంపుల్ని చాలా వేల సంవత్సరాల క్రిందటైతే కట్టించారంటండి. నేను రీసెంట్లీ ఒక వీడియో చూసిన తర్వాత, సో నా దగ్గర ఈ వీడియో నేను అప్పుడు తీశాను, వన్ ఇయర్ అయిపోయింది, నా ఫోన్లో అట్లాగే ఉన్నాయి. నేను అసలు ఎడిటింగ్ చేద్దామనుకున్నాను, ఎందుకో ఈ వీడియో నేను ఎడిట్ చేయాలంటే నాకు అసలు Temple గురించి ఏమీ తెలియదు. అప్పుడు యూట్యూబ్లో కూడా ఏం వీడియోస్ లేవు. సో ఈ Temple గురించి మనకి ఏం తెలియదు, తెలియనప్పుడు మనం ఏం చెప్తాము ఈ Temple గురించి అని చెప్పేసి వీడియోస్ని అలాగే ఉంచేసినాను నేను తీసినవన్నీ కూడా. సో నాకు ఈ మధ్య నేను ఒక వీడియో చూసినాను, పెద్ద ఛానల్ అది సుమన్ టీవీలో. సో ఈ Temple గురించి తెలుసుకున్నాను.
చాలా బాగా అనిపించింది అనమాట. సో చాలా తక్కువ ఉన్నాయి వీడియోస్ ఈ Temple గురించి. చాలా మంచి Temple అండి, చాలా ప్రశాంతంగా ఉంది. టెంపుల్కి వెళ్తే మాత్రము ఇంత మంచి చరిత్ర ఉన్న ఈ టెంపుల్ని ఎవరు కూడా దర్శించుకోవడానికి ఎక్కువగా అయితే వెళ్ళరు. సో నాకు తెలిసిన స్టోరీ ఏంటంటే, నేను వెళ్ళినప్పుడు మాకు అక్కడ డ్రైవర్ అనేది తీసుకెళ్తారు కదా, వెహికల్ డ్రైవరు, ఆయన చెప్పింది ఏంటంటే స్వామివారి తాతగారి ఊరు, స్వామివారి తాతగారి ఊరికి స్వామి అలసిపోయి ఇక్కడికి వచ్చి కూర్చున్నాడని చెప్పిండ్రనమాట. సో స్వామి Thirumala అయితే మనకంతా కూడా ఎక్కడ చూసినా కూడా విగ్రహాలు నించొనే ఉంటారు కదా. మనకు ప్రపంచం మొత్తంలో కూడా స్వామి నించున్న స్వామిని మనం వెంకటేశ్వర స్వామిని చూస్తూ ఉంటాము. కానీ ఎక్కడ కూడా కూర్చొని ఉండరు కదా. ఇక్కడ తాతగారి ఊరు, ఆయన ఇక్కడికి వచ్చి అలసిపోయి ఈ ఊర్లోకి వచ్చి కూర్చున్నాడని చెప్పారనమాట. సో నాకెందుకు అది నమ్మాలనిపించలేదు, వింటే మాత్రం చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మేము ఒక సేవ సేవ చేశాం కాబట్టి స్వామిని చూసినంతసేపు మేము నాలుగు గంటలు నించొనే మా కాళ్ళు ఇంత నొప్పులు ఉన్నాయి, నువ్వు ఇన్ని ఏళ్ళ నుంచి నిలబడి అందరికీ కూడా దర్శనాలు ఇస్తూ వాళ్ళ కోరికలన్నీ కూడా తీరుస్తూ వాళ్ళ కష్టాలన్నీ కూడా వింటున్నావు
అని తప్పకుండా అనిపిస్తుందండి. సేవకు వెళ్ళిన వాళ్ళందరికి కూడా ఈ ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. మేము నాలుగు గంటలు నించొని సేవ చేస్తేనే మా కాళ్ళు నొప్పులు వస్తాయి. స్వామి ఇన్ని ఏళ్ళ నుంచి ఇన్ని కాలాల నుంచి నించొని అది కూడా దర్శనాలు ఇస్తూ ఇవన్నీ కూడా వింటూ అసలు ఎలా స్వామి ఇక్కడ నించున్నాడనని చాలా కళ్ళల్లోకి నీళ్ళు వస్తాయి అన్నమాట. అది సేవకు వెళ్ళిన వాళ్ళకే తెలుసు ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా. సో అలాంటప్పుడు స్వామి కూర్చుంటే బాగుండు అనిపించింది అనమాట నాకైతే. సో ఇక్కడ చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. వెంకటేశ్వర స్వామి ఇక్కడ కూర్చున్నాడు రిలాక్స్గా, చాలా హ్యాపీగా అనిపించింది. చూసిన తర్వాత అందరం కూడా చూసి స్వామిని దండం పెట్టుకొని స్వామి కూర్చున్నాడు అని చెప్పేసి హ్యాపీగా మాట్లాడుకున్న వాళ్ళము, నవ్వుకున్న వాళ్ళము ఉన్నామన్నమాట అందరం కూడా. సో రిలాక్స్ అయ్యిండ్రు స్వామి ఇక్కడికి వచ్చిన తర్వాత అనేసి సేవకు వచ్చిన వాళ్ళందరం కూడా అనుకున్నాము.
ఈ వీడియో అంతా కూడా నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సేవకు వెళ్ళాను కదా ఫిబ్రవరిలో, సో అప్పుడు తీసిన వీడియో అనమాట. సో ఇప్పుడు మనము వీడియోస్ తీయాలి అంటే మాత్రం అసలు కెమెరాసు పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు వెళ్ళినా కూడా పర్మిషన్ అనేది ఇవ్వట్లేరు అనమాట. సో అందుకనే ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకురావాలనుకున్నాను. తప్పకుండా అయితే ఈ స్వామి దగ్గరికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ఈ ఆలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడంటండి. Thirumala venkateshwara swamy ముఖ్య ఆలయము గర్భ గర్భగుడిలో ఆలయం నమూనా ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందన్నమాట. ఇక్కడ అక్కడ గోడలు అవన్నీ కూడా చూస్తే మనకు తెలిసిపోతుంది ఇది చాలా పాత ఆలయం అని నాకు అప్పుడే అనిపించింది.
కాకపోతే ఈ స్టోరీ మనకి చెప్తే కరెక్ట్గా అయితే ఉండాలి. మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా కూడా నేను చెప్పే చాలా స్టోరీస్ అయితే ఉన్నాయి, టెంపుల్స్ గురించి ఎక్కువ చెప్తూ ఉంటాను. సో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు అని చెప్పేసి నేను ఇన్ని రోజులు ఆగినాను. అసలు ఈ వీడియోస్ ఎందుకు డి డిలీట్ కాలేదు, ఎందుకు డిలీట్ చేయలేదో నాకే అర్థం కాలేదు. సో ఈ రోజు అయితే ఈ వీడియోనైతే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. సో తప్పకుండా అయితే వెళ్ళండి అందరూ కూడా. శ్రీకాళహస్తికి మనం వెళ్తూ ఉంటే దారిలోనే ఉంటుందన్నమాట ఈ ఆలయము. ప్రసన్న శ్రీదేవి భూదేవి సమేత Prasanna venkateshwara swamy ఆలయం అని అంటారనమాట. శ్రీనివాసుని చిన్నమామ కట్టించిన ఆలయం అండి. అంటే తొండమాన్ చక్రవర్తి కాలంలో తొండమాన్ చక్రవర్తి నిర్మించిన ఆలయం అన్నమాట ఇది. శ్రీకాళహస్తి నుంచి ఏడు కిలోమీటర్లు అండి మనం తిరుపతికి వెళ్తూ ఉంటే, అంటే శ్రీకాళహస్తి నుంచి తిరుపతికి వెళ్తూ ఉంటే ఏడు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. తిరుపతి నుంచి శ్రీకాళహస్తికి వెళ్తూ ఉంటే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. అంటే తిరుపతి శ్రీకాళహస్తికి మధ్యలో ఈ Temple అనేది ఉంటుంది. సో ఎవరిని అడిగినా కూడా ఈ Temple గురించి అయితే చెప్తారు. చాలా ప్రశాంతంగా చాలా మంచి Temple అండి. కోరిన కోరికలన్నీ కూడా ఇక్కడ నెరవేరుతూ ఉంటాయని అయితే చెప్తూ ఉంటారు. సో తప్పకుండా అయితే టెంపుల్కి అయితే వెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మర్చిపోకుండా వీడియో
నా ఛానల్లో ఇలాంటి temple videos, skin care, hair care, ఇంకా సేవా వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయండి. సో లేడీస్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నా ఛానల్లో అయితే ఉన్నాయి. సో మర్చిపోకుండా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఆల్ అండ్ బెల్ గంట ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయి అన్నమాట. సో మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ మళ్ళీ ఈ స్వామి దర్శనం నాకు కలగాలని కోరుకుంటూ మీకు అందరికీ కూడా కలగాలని కోరుకుందాం.